ప్రియులారా, మన ప్రభువైన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి ఆరు శనివారం. నేటి మన ధ్యాన లేఖనం హెబ్రీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఎనిమిదో వచనం. దేవా, నీ సింహాసనము నిరంతరము నిలుచున్నది. వ్యాఖ్యాన అంశం: స్తుతిపాత్రుడైన యేసు ప్రభుని సింహాసనములు ఐదో భాగం. వ్యాఖ్యాన అంశం: స్తుతిపాత్రుడైన యేసు ప్రభుని సింహాసనములు ఐదవ భాగం. వ్యాఖ్యానం: మనుష్య కుమారుడు తన మహిమతోనూ ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమ సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములు ఆయన ఎదుట పోగు చేయబడతారు. అప్పుడు కాపరి మేకలలో నుండి గొర్రెలను వేరు చేయనట్లుగా ఆయన వారిని వేరు చేసి తన కుడివైపున గొర్రెలను తన ఎడంవైపున మేకలను నిలబెట్టును. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఒకటి నుండి ముప్పై మూడు వచనాలు చూడండి. జనములు అనగా ప్రభువు రెండవసారి వచ్చినప్పుడు సజీవులయుండే అన్యజనులు. వారు యూదులు కారు, క్రైస్తవులు కారు, మృతులు కారు. వారు అప్పటికి సజీవులయుండు అన్యజనులు. అందుచేత అది మనుషులందరికీ జరుగు తీర్పు కాదు. మనుషులందరికీ ఒకేసారి తీర్పు జరుగును అని బైబిల్లో ఎక్కడా చెప్పబడి ఉండలేదు. జనములు అనబడిన వీరిలో కొందరు మహాశ్రమ కాలంలో ప్రభు వైపు తిరిగిన వారు. వారంతా ఎలా తిరిగారు? ముద్రింపబడిన యూదులు సువార్త ప్రకటించగా దేవుని కనికరమును గూర్చిన వర్తమానము విని అంగీకరించిన వారు. వారు ఆయన రాజ్యంలో ప్రవేశిస్తారు. అప్పుడు రాజు కుడివైపున ఉన్న వారిని చూసి, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి, భూలోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరచబడి ఉన్న రాజ్యమును స్వతంత్రించుకొనుడి అని చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగు ముప్పై నాలుగు వచనం చూడండి. జనముల్లో మిగతా వారు వినిన వార్తకు లోబడక తిరస్కరించారు. కాబట్టి వారు భూమి మీద ఉండకుండా తోలివేయబడతారు. వారు ఎక్కడికి తోలివేయబడతారు?
ప్రభు వారిని చూచి, శపింపబడిన వారలారా, నన్ను విడిచిపొండి, అపవాదికిని వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పొండి అని చెప్తాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం ఇరవై ఐదు నుండి నలభై ఒకటి వచనాలు. కాబట్టి వారు ఆ నిత్యాగ్నిలోనికి పోతారు. ఆ మీదట ఆయన రాజ్య పరిపాలన ప్రారంభమవుతుంది. ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఒకటిలో తెలపబడిన ఆయన తన సింహాసనము మీద రాజుగాను యాజకుడుగాను కూర్చుండి నీతి రాజ్యము సమాధాన రాజ్యము చేస్తాడు. జెకర్యా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం తొమ్మిది నుండి పదమూడు, మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం, మత్తయి సువార్తే ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనం చూడండి. ఒక విషయాన్ని గమనించాలి. లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై రెండులో ఉన్న దావీదు సింహాసనం ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఒకటిలో ఉన్న తన స్వంత సింహాసనానికి వేరైనది అని తెలుసుకొని ఉండటం చాలా అవసరం. సహోదరుడు ఎం డేవిడ్సన్ శుభములతో వందనాలు.